మీకు మామూలు ఇవ్వడం మామూలే కానీ ఈ మధ్య మామూలు కంటే ఎక్కువ మామూలు వసూలు చేసేస్తున్నారు సార్. కనీసం నేను డిఐజీ బామ్మర్ది నన్ను కూడా చూడట్లేదు.
అయితే ఇక నుండి ఇవ్వకండి.
ఎందుకులేండి, ఏ రేప్ కేసులోనూ ఇరికించి పరువు తీసి ప్యాకాడేస్తారు.
గుడ్. మామూలు మహత్యం ఏంటో మీరు మామూలుగా అర్థం చేసుకోలేదు.
మరి మీరు మామూలు సరే కానీ కాఫీయా టీయా?
ఈ ఎండల్లో కాఫీలు టీలు తాగే ఎదవ ఎవడండి?
పోనీ కూల్ డ్రింకో?
కూల్ డ్రింక్స్ తాగడం మానేసి చాలా కాలం అయింది.
అర్థమైంది. రేయ్ సార్, ఫ్రిడ్జ్లోంచి చల్లటి బీర్ తీసుకురా. అలాగే సార్.
బిజినెస్ ఎలా ఉంది?
ఏముందండి, రోజుకో కొత్త మోడల్ పెద్ద కార్లు వచ్చేస్తున్నాయి. ఇంకా ఈ చిన్న కార్లు ఎవరు కొంటారు చెప్పండి? మొన్న ఆవిడైతే ఏకంగా కోటి రూపాయల కారు ఉందని అడిగింది.
అదేలేండి, ఈ మధ్య అడ్డమైన వాళ్ళు రియల్ ఎస్టేట్ వ్యాపారం మూలాన కోట్లు కోట్లు సంపాదించేస్తున్నారు.
రియల్ ఎస్టేటా పాడా? ఆవిడ భర్త ఏదో జర్నలిస్ట్ అట. విజిటింగ్ కార్డు కూడా ఏదో ఇచ్చిందే, ఎక్కడుందబ్బా? ఇదిగోండి.
ఇది సత్యమూర్తి కార్డు. వచ్చిన ఆవిడ ఎలాగుంది?
ఎర్రగా ఎత్తుగా బుర్రగా బాగానే ఉందండి. రేయ్ బీరు తీసుకురా,
డ్యూటీ మీద ఉన్నాను సార్, తాకూడదు. Thanks, నాకు అర్జెంట్ పని ఉంది, వస్తాను.
దాన్ని ఫ్రిడ్జ్లో ఎట్టే. ఈ నెల నెల మామూలు దొబ్బేది కాకుండా మిట్ట మధ్యాహ్నం బీరోటి.
वो आदमी बोला, मैं चोर नहीं, जर्नलिस्ट हूँ।
యాక్సిడెంట్ అయిన ముంబై ఎక్స్ప్రెస్ లో ఎస్ ఫోర్ లో చూశాను సార్.
ఓరి నా దొంగ ఫ్రెండు, నాకు కూడా తెలియకుండా ఇంత స్కామ్ చేస్తావా? మొత్తానికి క్రైమ్ రిపోర్టర్ నుంచి క్రైమ్ చేసే లెవెల్కి ఎదిగిపోయావన్నమాట.
ఎంతకన్నా కాస్ట్లీ స్కాచ్ లేదా బావా?
స్కాచ్కి కూడా ఓ పేరు ఏడుస్తుంది కదరా, నీకు కావాల్సిన స్కాచ్ పేరేంటో చెప్పు.
పేర్లు తెలియాలేంటి? మొన్న కావిడ మా షోరూమ్కి వచ్చి కోటి రూపాయల కారు అడిగింది. కారు పేరు చెప్పిందా?
కోటి రూపాయలు కారు అడిగిందా? ఎవర్రా ఆవిడ?
ఆవిడిచ్చిన కార్డుని బట్టి చూస్తే ఆవిడ ఆఫ్టర్ ఆల్ క్రైమ్ రిపోర్టర్ గారి వైఫ్.
ఆ మన ఇంటికి కూడా ఇల్లు కొంటామని చెప్పి ఇద్దరు లేడీస్ వచ్చారు. వాళ్ళల్లో ఒకటి మాత్రం నడమత్రపు వచ్చిందల్లా ఉంది. తను కూడా తన మొగుడేదో క్రైమ్ రిపోర్టర్ అని చెప్పి కార్డు కూడా ఇచ్చింది.
ఆ కార్డు తీసుకురా.
ఆ,
అవును బావా, నాకు చిన్న డౌటు. మీ సిఐ సూర్యరెడ్డికి కూడా ఇదే విషయం చెప్తే నీకులాగే డౌట్ఫుల్ ఫీజు పెట్టాడు. పైగా హడావిడిగా కార్డు తీసుకెళ్ళిపోయాడు. కొంపతీసి ఆవిడే మానవ బాంబు కాదు కదా?
మానవ బాంబో మనీ బాంబో చెప్తానుండు.
ఇదే ఆ కార్డు.
నువ్వు వాడికి ఇచ్చిన కార్డు ఇది ఒకటేనేమో చూడు.
సేమ్ టు సేమ్ బావా.
మూర్తి, మూర్తి, ఎవరో తలుపు కొడుతున్నట్టున్నారు చూడు.
ఏంటి?
ఎవరు?
నేనురా సూర్రెడ్డిని.
ఏమైంది?
ఏమైందేంట్రా, ముందు తలుపుతారు.
ఏంట్రా?
ఏంటా ఆ ఎర్ర సూట్ కేసు ఎక్కడ పెట్టావరా?
రేయ్ తాగొచ్చి ఏంట్రా ఈ గోల? పొద్దున మాట్లాడుకుందాం, ఇంటికెళ్ళు.
పొద్దున్న మాట్లాడేదేంట్రా, అన్ని విషయాలు ఇప్పుడే తెలిపోవాలి. అదేగా బెడ్రూమ్, తెలుస్తానుండ్రా.
రేయ్ సూరి సూరి,
అయ్యో
ఏ మెంటలకిదే నీకు? ఏంట్రా ఇది?
రాస్కెల్, మెంటల్ నాకు కాదురా నీకు. నన్నే తోస్తావరా? పక్కకి జరుగు.
రేయ్ ఫ్రెండ్ వన్ ఊరుకున్నాను, వెళ్ళు.
సిఐనే కొడతావరా? పదరా పోలీస్ స్టేషన్కి, నేను అరెస్ట్ చేస్తున్నాను.
అరెస్టా?
అవును
ఫస్ట్ నీ మీద కంప్లైంట్ ఇస్తా, పదరా పద.
పద పదరా. నా మీద కంప్లైంట్ ఇస్తావా?
రాజం నువ్వేం భయపడుకో, తలపేసుకో,
కంప్లైంట్ అంట.
పదరా.
పోలీస్ అంటే అందరికీ వేలకోలం అయిపోయిందిరా. పదరా చెప్తా. పోలీసుడి మీద చేయి చేసుకుంటే ఏమవుతుందో చూపెడతాను రా.
తల్లి కనక మహాలక్ష్మి, మమ్మల్ని నువ్వే కాపాడాలి. సిరి భయపడకమ్మా. వజ్రాలు వద్దు, పాడు వద్దు, మేం బాగుంటే అదే పదివేలు. ఇప్పుడు మమ్మల్ని ఆదుకునే వాళ్ళెవరు? చంద్రరావు. హలో చంద్రరావు గారా, నేను స్వరాజ్యలక్ష్మిని.
చెప్పండి,
మీరు వెంటనే మా ఇంటికి రావాలి.
ఏమైందండి? ఎందుకు ఏడుస్తున్నారు?
మీరు ఇమ్మీడియట్గా రండి ప్లీజ్.
ఓకే, నేను వెంటనే వచ్చేస్తున్నాను.
ఓకే.
నీలాద్రి గారు చెప్పాడా?
ఎవడు చెప్తా ఏంట్రా? చూడ్డానికి అమాయకంగా కనిపిస్తావురా నా కొడక. నీ అంత మాయగాడి ప్రపంచంలోనే ఉండడు. ఒకటా రెండా, ఐదు వందల కోట్లు విలువైన వజ్రాలు కొట్టేశావు కదరా.
ఏంట్రా నువ్వు మాట్లాడేది?
వజ్రాలు దొబ్బేసి నీ ఇంట్లో దొంగతనం జరిగిందని నాకే కంప్లైంట్ ఇస్తావా? అమ్మమ్మమ్మ, ఎంత ఖతర్నాక్ గాడివిరా నువ్వు.
ఒరే సూరి, నేను దొంగతనం చేసిన మాట నిజమే. అది కూడా అందరూ దోచుకుంటుంటే ఆశ పుట్టి కొన్ని నగలు ఓ ఎర్ర సూట్ కేసు కొట్టుకొచ్చాను. కానీ దాంట్లో సఫారీ సూట్లు తప్ప ఏమీ లేవు. కావాలంటే అవి నీకు ఇచ్చేస్తాను.
అబ్బా ధర్మదేవుడు, కోట్లు నువ్వు ఉంచుకుని సూట్లు నాకిస్తావా?
అరే నన్ను నమ్మరా.
మీ ఆవిడేమో కార్ల కంపెనీలకు వెళ్ళి కోట్లు విలువ చేసే కార్ల గురించి ఆరాలు తీసి ఆర్డర్లు బుక్ చేస్తుంటే వెర్రి నా కొడుకులాగా నువ్వు చెప్పింది నేను నమ్మాలి.
రే పోలీస్ స్టేషన్ అటు కదా, ఇటు ఎక్కడికి?
నీ అమ్మ మొగుడింటికి రా, టార్చర్ చేంబర్. దిగో దిగో, నువ్వు ఫారెన్ టూరిస్ట్వి కదా, చూపెడతా రా.
రేయ్ ఎక్కడ తీసుకొచ్చారా?
ఎక్కడికా? వెధ వేషాలు వేయడానికి ప్రయత్నించుకో.
సూరి
చూపెడతాను రా.
రేయ్
కూర్చో కూర్చో. చూడు, ఎంత దొంగకైనా ముందు కాస్త మర్యాద ఇవ్వడం మాకు అలవాటు. అలాగే నువ్వు కూడా మర్యాదగా ఆ వజ్రాలు ఎక్కడున్నాయో చెప్పు, వదిలేస్తా. లేకపోతే
లేకపోతే షూట్ చేస్తావా? చేయరా.
No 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 shoot చేయడాలు నకిలీ ఎన్కౌంటర్లతో నాకు బోర్ కొట్టేసింది. నిన్ను నువ్వు నిజం కక్కేదాకా దీంతో ఏ కీలు కా కీలు నరికేస్తాను. ముందు ఈ చిటికిన వేలు నరికేస్తాను. అప్పటికి చెప్పలేదనుకో మరో వేలు నరికేస్తాను. ఆ తర్వాత
అమ్ముకో బెటర్, అంతకంటే నీకేం లాభం ఉండదు.
కాళ్ళు వేలు తీసేసిన నువ్వు నిజం చెప్పవని నాకు తెలుసు. నిజమే, కాళ్ళు వేలు లేకపోయినా ఐదు వందల కోట్లతో హాయిగా బ్రతికేయచ్చు. నువ్వు ఎలాగో టెన్షన్ పడట్లేదు, నాకు టెన్షన్ తప్పట్లేదు. నిన్ను ఒరే ఒరే మూర్తి, నాకు అన్యాయం చేయొద్దు. నేను నీకు సాయం చేస్తాను బ్రదర్. ఈ గొడవల నుంచి తప్పిస్తాను. నా వాటా నా మొహాన పడే, మిగిలినవన్నీ నువ్వే ఉంచేసుకో, నేనేమనుకోను. ఈ దిక్కుమాలిన ఉద్యోగంలో బీర్ సీసాలు తప్ప ఇంకేమీ సంపాదించలేదు. ఆ దేవుడి దయ వల్ల నువ్వు నాకు దేవుడిలా దొరికేవురా బ్రదర్. నీ కాళ్ళకి దండం పెడతాను, ఆ వజ్రాలు ఎక్కడున్నాయో చెప్పు. ఈ విషయం నీకు నాకు తప్ప ఇంకెవరికి తెలీదు. మనం హ్యాపీగా ఉండొచ్చు. Please brother, please.
నువ్వు పోలీసుగా పనికిరావురా, పొలిటీషియన్గా పనికొస్తావు. ఎన్నిసార్లు చెప్పాలరా నీకు? మళ్ళీ చెప్తున్నా, ఆ సూట్ కేసు స్వరాజ్యం తెరిచింది, దాంట్లో వజ్రాలు లేవు, బొంగు లేవు.
ఆ సూట్ కేస్ మీ ఆవిడ తెరిచిందా? అమ్మ బాబోయ్, ఈ ఆడవాళ్ళు ఎంత ఎదిగిపోయారు. అనవసరంగా నిన్ను తీసుకొచ్చానే, నువ్వు వేస్ట్ టూరిస్ట్వి. మీ ఇంటికి వెళ్ళొస్తా.
Good idea. రేయ్ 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 సూరి, రేయ్ అరే సూరి సూరి
రేయ్, నీకు మటుకు నేను వాటా ఇవ్వను రా.
సూరి తలుపు తీయ్. రేయ్.
ఇదంతా వింటుంటే మీరు ఇక్కడ ఉండడం సేఫ్ కాదు. మీరు వెంటనే ప్లేస్ మార్చాలి. ఓ పని చేయండి, మీరు బట్టలు సర్దుకుని పాపతో వచ్చేయండి. నేను కారులో వెయిట్ చేస్తుంటాను. క్విక్. స్వరాజ్యం గారు, డైమండ్స్ తెచ్చారా?
మా కష్టాలన్నిటికీ అవే కారణం. వద్దులేండి.
స్వరాజ్యం గారు, మనం చాలా తెలివైన వాళ్ళు అనుకుంటాం. మనకంటే పోలీసులు చాలా తెలివైన వాళ్ళు. వాళ్ళు ఏది వదిలిపెట్టకుండా వెతుకుతారు. బెడ్రూమ్లో, బాత్రూంలో, కిచెన్లో, ఆఖరికి సెప్టిక్ ట్యాంకర్ని కూడా వదిలిపెట్టరు. అప్పుడు నేనేం చేయాలన్నా మీకు ఏ విధంగానూ సహాయం చేయలేను. తర్వాత మీ ఇష్టం.
Shit! Puncture! Auto! Auto! బాబు త్వరగా పోనీ, మల్కాజ్గిరి. వదలండి. ఎవరు మీరు? వదలండి.